అందరికీ నమస్కారం అండి. శనివారము శనిదేవుడు అధిపతి. శనివారం రోజు కనుక మనం తెలిసి కానీ తెలియక కానీ కొన్ని పనులు చేసినట్లయితే శనిదేవుని యొక్క ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. శనివారం రోజు ఏ పనులు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, ఏ పనులు చేస్తే శనిదేవుని ఆగ్రహానికి గురి కావలసి వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా శనివారం రోజు ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు అన్న విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. శనిదేవుని పేరు వింటేనే అందరూ భయపడుతూ ఉంటారు. శనిదేవుని అనుగ్రహం గనక లేనట్లయితే జీవితంలో అనేక కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. అయితే ఆయన చెడు చేసేవారికి చెడుగా, మంచి చేసేవారికి మంచిగా తన అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడని పురాణాల్లో చెప్పబడింది. శనివారము శనిదేవునికి అంకితమైన రోజు. ఈ రోజు కనుక కొన్ని నియమాలు పాటించినట్లయితే శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. శనివారం రోజు కొన్ని పనులు మాత్రము అస్సలు చేయకూడదు. ఆ పనులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లో ఏ నూనెను కూడా, అంటే నువ్వుల నూనె కానీ, శనగ నూనె కానీ, కొబ్బరి నూనె కానీ, ఇలాంటి ఏ నూనెను కూడా అస్సలు కొనకూడదు. నూనెను కనుక కొనుగోలు చేస్తే అప్పుల పాలు అవుతారు. చేతిలో నుంచి ఇంకొకరు నూనెను ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. అలా కనుక తీసుకున్నట్టయితే అనేక ప్రతికూల ఫలితాలు వస్తాయి. శనివారము ఇంట్లో ఉప్పు, నూనె, నువ్వులు కొన్నట్లయితే అనేక కష్టాలు వస్తాయి. శనివారం రోజు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది వంటి వస్తువులను కూడా కొనకూడదు. శనివారం రోజు గుమ్మడికాయను కూడా కొనకూడదు. శనివారం రోజు ఇంట్లోకి ఇనుముతో చేసిన వస్తువులను ఎట్టి పరిస్థితిలో కూడా తీసుకురాకూడదు. అంటే కత్తెర, కత్తులు వంటి ఇనుప వస్తువులను శనివారం రోజు కొనుగోలు చేయకూడదు. ఈ వస్తువులను శనివారం రోజు కనుక కొన్నట్లయితే అనేక చెడు ఫలితాలు కలుగుతాయి. శనివారం రోజు శనిదేవుడికి ఇష్టమైన మినప్పప్పుని అస్సలు కొనకూడదు. శనివారం రోజు తల్లిదండ్రులు, వృద్ధులు, నిరుపేదలను అవమానించకూడదు. అలా గనక అవమానిస్తే శనిదేవుని యొక్క ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. శనిదేవుడు న్యాయానికి ప్రతీకగా నిలిచే దేవుడు. అందువలన శనివారం రోజు తల్లిదండ్రులకు సేవ చేసినట్లయితే శనిదేవుడు చాలా సంతోషించి వారిపైన తన అనుగ్రహాన్ని కలిగిస్తాడు. శనివారము ఏ జంతువుని కూడా హింసించకూడదు. శనివారము చెప్పులు, బూట్లు ఎవరికీ ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుంచి కూడా తీసుకోకూడదు. శనివారము చెప్పులు, బూట్లు ఎప్పుడూ కొనకూడదు. శనివారం రోజు మంచి ఫలితాలు రావాలి అంటే మినప్పప్పుతో తయారు చేసిన కిచిడీని ఎవరికైనా దానం చేయాలి. శనివారము రావి చెట్టు కింద దీపం వెలిగించి 1 రూపాయి నాణ్యం సమర్పించినట్లయితే కుటుంబం మొత్తము సుఖ సంతోషాలతో ఉంటారు. శనివారము సూర్యాస్తమయం తర్వాత మాత్రమే శనిదేవుడికి దీపాలు వెలిగించాలి. సూర్యాస్తమయానికి ముందు శనిదేవుని పూజ చేయకూడదు. శనివారము ఇత్తడి, పసుపు బట్టలు కొని దానం చేసినట్లయితే శనిదేవునికి కోపం వస్తుంది. శనివారం రోజున నూనెను కొనుగోలు చేస్తే ఆర్థిక సమస్యలు వస్తాయి. అలాగే ఇంటిపైన అప్పుల భారం పెరుగుతుంది.
ఎప్పుడైనా పూజ చేసుకునేటప్పుడు ఏదైనా శుభకార్యాలలో నల్లని బట్టలు కట్టుకోకూడదు. శనివారము పుస్తకాలు, పెన్నులతో పాటు స్టేషనరీ వస్తువులు ఏవి కూడా కొనకూడదు. అలా గనక కొన్నట్లయితే అధ్యయన విషయాల్లో అనేక సమస్యలు వస్తాయి. శనివారం రోజు నల్ల రంగు చెప్పులు కానీ బూట్లు కానీ ధరించినట్లయితే ఉద్యోగంలో అనేక సమస్యలు వస్తాయి. శనివారం రోజు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించినట్లయితే శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా శనివారము ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అన్న విషయం తెలుసుకున్నట్లయితే తప్పకుండా శనిదేవుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.